ఎందుకు ఎందుకంటే ఎందుకని మీకు తెలియాలంటే హార్ట్అటాక్ రావడానికి కారణం తెలుసుకోవాలి గుండె శరీరానికి సప్లై చేస్తారా లేదా ఎస్ఆర్ నో మరి గుండెకి ఎవరు సప్లై చేయాలి అదే సప్లై చేసుకుంటారు దేని ద్వారా కరోనరీ హార్ట్ అనే దాని ద్వారా సప్లై చేసుకున్నప్పుడు ఏదైనా బ్లాక్ వస్తే హార్ట్ హార్ట్అటాక్ ఇక్కడ ఏమైంది గుండెకే సరిగ్గా సప్లై రావడం పునీత్ రాజ్ కుమార్ ఏం చేశాడు వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాడు దగ్గర విక్రమ్ హాస్పిటల్ ఉంటే వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాడు ఏమైంది కాదు అలా సందులు ఏది దానికే సరిగా సప్లై వస్తలేదు ఎవరికి గుణకు అదే దానికే వశం ఏది పోతలేదు దానికే వస్తలేదు శరీరం మొత్తం ఎట్లా సప్లై చేస్తుంది అది డుస్ హార్ట్అక్ వచ్చిన వాడిని నడిపించకండి అమ్మ అంబులెన్స్ ఇక్కడే ఉందని నడిపించకండి కూర్చో పడిపో పెట్టకండి నిల్చోబెట్టకండి ఓన్లీ కూర్చోబెట్టి రెండోది టాబ్లెట్ రాసుకోండి ఫస్ట్ ఇవ్వాల్సిన తీసుకోవాల్సిన టాబ్లెట్ పేరు ఏంటంటే డిస్ప్లిన్ ఇట్ మేక్స్ ద బ్లడ్ డైల్యూటెడ్ ఇది రక్తాన్ని పల్చగా చేస్తుంది ఇది ఏం చేస్తుంది రక్తాన్ని పల్చగా చేస్తుంది సరే ఎక్కువ స్పీడ్ ఆ ఎప్పుడైనా సరే మూడు ఒకటే కానీ ఇమీడియట్లీ వాడాల్సింది డిస్ప్రిన్ డిస్పర్సబుల్ ఆస్పిన్ టాబ్లెట్ ఇమీడియట్ గా పని చేయాలంటే వాడాలి ఒక పన్నెండు గంటల టైం తీసుకోవాలంటే ఎక్కువ వాడాలి ఆస్పిన్ అసలు వాడదు ఎందుకంటే అది డైరెక్ట్ యాసిడ్ ఆస్పిన్ వాడటం యాస్పిన్ వాడటం డై నార్మల్ వాటికి ఎప్పుడైనా మీరు ఏది మెడికల్ షాప్ పోయి యాస్పిన్ తీసుకున్నప్పుడు పాటు ఒక డైజిన్ కూడా తీసుకోండి ఎందుకంటే అది అసిస్టెంట్ యాసిడ్ అది పోయి ఉండేది అయితే ఎకోస్పిన్ కార్డియాలజిస్ట్ ఏం చేస్తారంటే హార్ట్ పేషెంట్ కి ఎకోస్పిన్ రాస్తారు ఎకోస్పిన్ ఫుల్ ఫామ్ ఏంటి ఎంటరిక్ కోటెడ్ ఆస్పిన్ అంటే లోపలికి పోయి డైజెస్ట్ అయ్యి చేసే టాబ్లెట్ ఎకోస్పిన్ అది టైం పడుతుంది ఇమీడియట్లీ పని చేయాలంటే ఏమయ్యాలి డిస్పిన్ అది ఏం చేస్తుంది రక్తాన్ని పలచడే రక్తాన్ని పలచడే చేస్తే లాభం అయింది ఫ్రీగా సెకండ్ టాబ్లెట్ రాసుకోండి టాబ్లెట్ సార్ బిట్రేట్ సార్ బిట్ర ఎస్ఓఆర్ బిఐ ఎస్ఓఆర్ బిఐ టిఏఆర్ఏటిఈ సార్ బిట రేట్ సార్ బిట రేట్ దేని కింద పెట్టాలి కీప్ అండర్ ద టప్ నాలుగు కింద పెట్టండి ఎస్ఓఆర్ బిఐ టిఏఆర్ ఏటి ఇది దేని కింద పెట్టాలి నా ఇదేం చేస్తుంది నాన్న రక్తనాళాల్ని వెడల్పు చేస్తుంది ఇట్ విల్ మేక్ ద బ్లడ్ రిజల్ట్స్ డైలేటెడ్ రక్తనాళాల్ని వెడల్పు చేస్తుంది మనకి ఏ రక్తనాళం వెడల్పు కావాలి కరోనా ఏదైతే హార్ట్ సప్లై చేస్తుందో ఈ ట్యాబ్లెట్ నాలుగు కింద పెట్టగానే కరోనా ఆర్టర్ వెడల్పు అవుతుంది ఆ బ్లాక్ పక్కకు పోతుంది గుండె కవసరమైన రక్తము పోతుంది ఆ క్షణానికి వాడు బతుకుతాడు ఈ రెండు టాబ్లెట్లు వేసి వాడిని కూర్చోబెట్టి ఆసుపత్రికి పంపిస్తే నైన్టీ పర్సెంట్ మీ కళ్ళ ముందర ఎవరికైనా హార్ట్ అటాక్ వచ్చిన వాడు బతికే అవకాశాలు ఉంటాయి ఓకేనా